ఆ నైనా తారా ఇలా వంట ఏంది?
నన్ను తిను, నన్ను తిను.
ఏమైంది బంగారం, అంత తిడి లేపుకుంటున్నావు? దొడ్డికెడుతుందా దొడ్డికెడుతుందా?
ఛీ, ఈ గబ్బు మాటలు మాట్లాడితేనే గువ్వ వలుగుతుంది, గువ్వ వలుగుతుంది.
ఓ ఓ ఓ ఓ నిన్ను నవ్వులక తిన్నాను, నానబెట్టుక తిన్నాను, ఏదో ఒకటి చెయ్యి, అది తింటా.
ఇంట్లో ఏం లేవు చేయనికే. ఆ మామిడికాయ తొక్కు వేసుకొని తినిపో, ఆ మామిడికాయ తొక్కు వేసుకొని తినిపో.
నీ మామిడికాయ తక్కువ నా మంట పెట్టా, తిని తిని పొద్దునే నా ముడ్డి మంటలేస్తుంది, నా ముడ్డి మంటలేస్తుంది.
ముసలుగా అవుతున్నావు కదా, అట్టనే ఉంటుందిలే.
ముసలో నా నా సంగ చూపిస్తా చూడు.
ఓహో, చూసి చూసే నేను ముసల్దా నేను పో.
A few moments later.
ముసి ముసి నవ్వుల ఓ ముసలిదానా, మునుగాకు తెచ్చిన పప్పు ఎయ్యావే, కుడుకుడుకు బువ్వల్ల ఎన్న రవ్వేసి ముద్దుగా మునుగాకు పప్పు కలుపుకొని ముద్దాలు ముద్దాలు గుద్దుతా ఉంటే, ఆహా ముద్దాలు ముద్దాలు గుద్దుతా ఉంటే నాలుకేకు కమ్మగా కడుపుకు నిండుగా నీ కడుపు సల్లంగుండా పప్పు చెయ్యావే.